ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనకి ముఖ్య అతిథిగా గౌరవ చైర్మన్ చైర్పర్సన్ గారికి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వైస్ చైర్మన్ గారికి అలాగే మిగతా అందరి గౌరవ కౌన్సిలర్లందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలుసు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు ఇప్పుడు కొంతమంది మన లబ్ధిదారు మాట్లాడాలంటే

గారు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కార్డును ఈరోజు మన మున్సిపల్ కార్యాలయంలో గౌరవ కౌన్సిలర్లు మరియు వైస్ చైర్మన్ గారు అలాగే గౌరవ కమిషనర్ గారు కలిసి లబ్ధిదారులకు అందించడం చాలా సంతోషం ఇటువంటి సంక్షేమ పథకాలను కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము ఇటువంటి సంక్షేమ పథకాలను ఇచ్చిన ప్రతి మాటను పూజ తప్పకుండా అమలు చేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మన పట్టణ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు ఇందుకోసం కృషి చేస్తున్నటువంటి మన వినయ్ వినయ్ రెడ్డి అన్నగారికి కూడా

लगाए बोल के बोल रहे हर आटम हर जो आलम छह जो हमारे रेवंतर डियाना रखे वो प्रोग्राम को पूरे सक्सेस करेंगे बोल के जो हमारे विनयना जो आज हर गांव में जाके जो विनयना मेहनत कर रहे वो मेहनत को जो दूसरे एम एल ए साहब है वो एम एल ए साहब जो भी फंडा लेके हमारे हाथ हम भी उनको हम भी ये करेंगे हमारे रेवंतर डियाना कैसा करे और हमारे विनाना कैसा कर करे

महालक्ष्मी स्कीम का अवाम को इसका लेटर दिया जा रहा है अफीकत तो ये है कांग्रेस गवर्नमेंट ने कई स्कीम निकाली जो अब आवाम तक पहुंच रही है लेकिन उसका कोई मार्केटिंग यानी पब्लिक में इसका शोर नहीं है उसी शोर को दोबारा करने के लिए आज हुक्मत की तरफ से ये स्कीम किया जा रहा है अलहमद बस फ्री किया गया बस में सब लोग मुफ्त खुवान जा रहे हैं

जो भी स्कीम रुके हुए हैं वो भी इन श्रे जल्दी में आ जाएंगे तो उसके लिए वो स्कीमों के लिए सबसे अहम चीज क्या है रेशन कार्ड रेशन कार्ड पुरानी हुकूमत पूरे दस ग्यारह सालों से बंद करके रखे रखेगी लाइन पूरी बंद है ना तो किसी बच्चे का नाम चढ़ा सकते हैं ना नया राशन कार्ड बना सकते हैं अलहदुल्ला हमारे रेहत अभी साहब कांग्रेस के चीफ मिनिस्टर ने साफ ऐलान कर दिया आने वाले अक्टूबर दो तारीख से रेशन कार्ड का भी काम नए राशन कार्ड का भी काम जारी होने वाला है

ఇప్పటి వరకు మూడు పథకాలు ఆల్రెడీ ప్రజలలో వెళ్ళిపోయినాయి అది ఏంటంటే ఉచిత ఉచిత బస్సు కానివ్వండి గ్యాస్ కానివ్వండి జీరో బిల్ అయితే చాలా చాలామందికి జీరో బిల్ కూడా వస్తుంది ఆ నృత్యం ఇలాంటి విషయాలంటే వినయన్న గారు తన దృష్టికి తీసుకెళ్ళి ఎవరికైతే వస్తలేదో ఏ వార్డులో అయితే జీరో బిల్ వస్తలేదో అది కూడా జీరో వినయన్న గారు చూ చూసుకొని ఏ వార్డులో లేని వారికి కమిషనర్ గారితో మాట్లాడి మొన్న నా వార్డులో ఐదు ముప్పై మందికి రాలేదు ఆ విషయాన్ని కూడా కమిషనర్ గారితో మాట్లాడి వినయన్న గారు చేయడం జరిగింది వినయన్న గారు ప్రజల కోసం ఓడిపోయినా కూడా ప్రతి సంవత్సరాల నుండి ఆరు ప్రజల కోసం పోరాడుతున్నాము ఏకైక వ్యక్తి వినయన్న గారు అలాంటి వ్యక్తికి భవిష్యత్తులో ఎమ్మెల్యేగా చూడాలని మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మా కౌన్సిల్ బలం కోరుకుంటున్నాము అలాగే నెక్స్ట్ ఎమ్మెల్యే కూడా కావాలని కోరుకుంటున్నాము ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా కమిషనర్ గారికి చైర్మన్ గారికి వైస్ చైర్మన్ పాటుగా ఇప్పుడు మన కరెంటు బిల్ ఉచిత కరెంటు మరియు ఉచిత గ్యాస్ కలెక్షన్ కాల్ చేయడం జరిగింది ప్రభుత్వం రాగానే మనం ఒక ఇల్లు కట్టాలనుకుంటాం ఇల్లు కడితే ఫౌండేషన్ వేయాలి పిల్లర్ రావాలి స్లాబ్ రావాలి దాని తర్వాత పిఓపి చేయాలి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతేనే అంటే ఈల ఉంటా ఈలని కాదు ప్రభుత్వం అనేది ఒక్కొక్కటి చేసుకుంటా పోతుంది అలాగే మా ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కటి చేస్తుంది దీంట్లో భాగంగా ఇప్పటికీ రెండు అమలు మూడోది కూడా అమలైతుంది అలాగే ఇప్పుడు మన కుమార్ రెడ్డి గారు సీఎం గారు రవీంద్ర గారు మొన్నని ప్రకటించారు మన గృహలక్ష్మిలో కూడా భాగంగా ఇండ్లను కూడా ఇవ్వాలని ఇందులో ఇండ్లను కూడా ఇవ్వాలని ప్రకటించారు ఒక్కొక్కటి చేస్తుండ్రు గత ప్రభుత్వం టీఆర్ఎస్లో కూడా వాళ్ళకి ఒక్కొక్కటి చేయడానికి వాళ్ళకి తొమ్మిదేళ్ళు పట్టింది కానీ వీళ్ళు మా ముఖ్యమంత్రి గారు గెలవగానే ఫస్ట్ ఉచిత బస్సు అలాగే ఉచిత కరెంటు ఉచిత సిలిండర్ ఇవ్వడం జరిగింది దాంతో పాటుగా మిగతా అన్ని రంగనగర్ అన్నట్టు అతి త్వరలోనే ఈ ఐదు సంవత్సరాల కాలం మొత్తం పూర్తి చేసి మళ్ళీ ఎలక్షన్లకు పోయేటప్పుడు ఏడవ పథకం కొత్త చెప్తారు మా రేవంత్ రెడ్డి గారు మీరు వేచి కోరుతున్నాం అలాగే ఇప్పుడు వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నారు చైర్పర్సన్ గారికి అలాగే వైస్ చైర్మన్ గారికి మరి కౌన్సిలర్ అందరికి కూడా పేరు పేరున ఉన్నాం ఈరోజు నిజంగా కూడా మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిందో ఆ ఆరు గ్యారంటీలు ఒకటే అంటే పథకం ఏదైతే అమలు చేస్తా ఉన్నారో మరి దీన్ని అమలు చేసినట్టుగానే మరి ఆరు గ్యారంటీలను కూడా పూర్తి స్థాయిలో మరి అమలు చేయాలని మరి ఎక్కువగా మా యొక్క మున్సిపల్కు సమయం లేదు కాబట్టి దాదాపు ఈ మూడు నుంచి నాలుగు నెలల్లో మరి యొక్క పూర్తి పథకాలను అమలు చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది అందులో భాగంగానే మరి ఈరోజు మరి వచ్చిన లబ్ధిదారులందరూ కూడా ఏదైతే మీకు ఏ లబ్ధి అయితే చేకూడలేదో దానికోసం మళ్ళీ మీరందరూ కూడా మీకు సంబంధించినటువంటి కౌన్సిలర్స్ కావచ్చు మరి మీకు సంబంధించిన ఆర్మీలకు కావచ్చు మరి అందరూ కూడా మీరు వారికి కన్సల్ట్ అయ్యి వారికి చెప్పి మీకు ఏదైతే రాలేదో దాన్ని తీసుకోవాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి గారికి ధన్యవాదాలు ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు పథకాలు అమలు చేస్తారన్న సందర్భంగా ఈరోజు గృహజ్యోతి గృహలక్ష్మి అనే పథకాలు ప్రారంభమై వారి లబ్ధిదారులకు ఈరోజు మేము వాళ్ళకు ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది ప్రొసిడింగ్ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఇప్పుడు ఈ సీఎం గారు చేస్తున్న పాలన ఎట్లా ఉందంటే ప్రతిపక్షాలందరూ ముక్కును నిలబేసుకుంటున్నాడు ధర్మాన్ని కాపాడుతున్నాడు ప్రజలకు ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకుంటాడు ఇప్పుడే మా ప్రతిపక్ష నాయకుడు రంగన్న గారు ఏమన్నారు కాంగ్రెస్ పాలన నువ్వు ఆయన కాంగ్రెస్ పాలన చాలా గొప్పగా ఉందని చెప్పన్నాడు థ్యాంక్ యూ అన్న మీరు అనుకున్నట్లు ఇంకా మిగతా ఆరు పథకాలలో ఇన్ని పథకాలు బాగున్నాయో అవి అధికారంలో మా నియమంత్రణ చేసినాడు రాజాసింగ్ అనే ఎమ్మెల్యే గారు మా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఎంత అభినందించినట్టే ధర్మాన్ని కాపాడుతున్న వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు అన్నారు అలాగే ధర్మంతో పాటు ప్రజా సేవకు ప్రజా పాలనకు ఏది అవసరం ఉంటుందో అది తూచ తప్పకుండా ఆయనకున్న మంత్రులు ఆయనకున్న సైన్యంతో ప్రజలకు సేవ చేస్తాం ఇంకా ఎన్నో సేవలు ఇంకా మేము ఏదైతే మెనుఫెస్టో అది కాకుండా ఇంకా ప్రజలకు ఏం అవసరం ఉందా అవన్నీ ఈ కాంగ్రెస్ పాలనలో ఈ సీఎం రేవంత్ రెడ్డి అవి అధికారంలో నాయకత్వంలో మేము ప్రజలకు సేవ చేయడానికి ముందుంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ చైర్పర్సన్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు జై హింద్ జైకాంత్